అణగారిన వర్గాలను చైతన్యపరచడానికే పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమమని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం పెద్దపల్లి జిల్లా కో కన్వీనర్ ఆకునూరి బాలాంకుస్ అధ్యక్షతన ఆదివారం సాయంత్రం ఐటింగ్లైన్ కాలనీలోని అంబేద్కర్ చౌరస్తాలో పులే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring Telangana committee సభ్యులు బొంకూరి మధు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు ధరింపజేసి ముఖ్య అతిథిని సన్మానించి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలను, అణగారిన వర్గాలను సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, సాంస్కృతికంగా, రాజకీయంగా చైతన్యం చేయడం కొరకే పులే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమమని అన్నారు. భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేతో పాటు మహనీయుల ఆలోచన విధానాన్ని జిల్లాలోని అన్ని మండలాలు, పట్టణాల్లోకి తీసుకెళ్లేందుకే నిరంతరం ఈ కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. కలిసి వచ్చే దళిత సంఘాలతో పాటు బీసీ, అణగారిన వర్గాలను కూడా కలుపుకొని కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమాల విజయవంతం కోసం కులమతాల, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించి కృషి చేయాలని కోరారు.
ఒక గొప్ప సుదినం. బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశం యొక్క దిశా నిర్దేశాన్ని మార్చడం కోసము రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఈ భారత రాజ్యాంగాన్ని రాసి పంతొమ్మిది వందల యాభై సంవత్సరము జనవరి ఇరవై ఆరో తేదీన ఈ రాజ్యాంగము అమలైనటువంటి రోజు. మరి భారత రాజ్యాంగం అమలైనటువంటి సూచికగా మనం ప్రతి సంవత్సరము గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందులో భాగంగానే మేము గత పది వారాలుగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘము ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జ్ఞానమాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరైతే తన నలుగురు సంతానాన్ని, తన భార్యను, అదేవిధంగా తాను కూడా ఈ అణగారిన వర్గాల కోసము అంకితము కాబట్టినటువంటి వ్యక్తి. అదేవిధంగా వీరి గురువైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు నేను వివాహం చేసుకుంటే సమాజానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో అనేక సంవత్సరాలు ఆలోచన చేసి వివాహం చేసుకున్న తర్వాత కూడా పిల్లలు పుట్టకుండా ఉండడం కోసం పసరమందు తాగి పిల్లలు కనకుండా ఉండి ఈ సమాజానికి ఉపయోగపడ్డటువంటి త్యాగమూర్తులు మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు. మరి వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసము సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, సాంస్కృతికంగా, రాజకీయంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో పాటు అణగారిన వర్గాలను, ఇతర కులాల్లో ఎవరైతే వెనుకబడి ఉన్న వాళ్ళందరినీ కూడా చైతన్యవంతులం చేయడం కోసము ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘము ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలను ప్రతి వారం వారము ఆయా గ్రామాల్లో నిర్వహిస్తున్నాము. ప్రధానంగా గోదావరిఖని కేంద్రంగా మొదలుపెట్టినప్పటికీ ఎయిటింగ్ కాలనీలో ఇది మూడో వారము. అదేవిధంగా ఈ మిగతా ప్రాంతాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహించడం కోసము ప్రయత్నం చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని గొప్ప కార్యక్రమంగా తీసుకొని ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్నటువంటి బాలంకుశన్న గారికి, వారికి సహకరిస్తున్నటువంటి ఇరుగురాల కృష్ణ గారికి, దుర్గాప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా కనకన్న గారికి, రాజేంద్ర గారికి, శంకరన్న గారికి, అదేవిధంగా శంకర్ దయాళ్ శర్మ అన్న గారికి.
కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు ఇరుగురాల కిష్టయ్య, పులే అంబేద్కర్ జ్ఞానమాల శంకర్, బైరం సదానందం, దుర్గాప్రసాద్, మాంకాళి శంకర్, దయాల్ శర్మ, రాజమౌళి, కనకయ్య, రాజనర్సు, దాసరి రామస్వామి, నల్లూరి రామ్మూర్తి, మోహన్, బూడిద సంపత్, మేకల సురేష్, రాజు, రవివర్మ తదితరులు పాల్గొన్నారు.